Hi friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక అరేబియా సముద్రంలో అయితే అల్పపీడనం ఏర్పడింది. ఇది వచ్చే రెండు రోజుల్లో వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక మరోవైపు ఈ రోజు మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ రెండు బలపడితే గనక ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక వీటి ప్రభావంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక ఆగస్టు నాలుగు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. ఇక తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా నాలుగో తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక మహబూబ్ నగర్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నగర్ కర్నూల్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వికారాబాద్, హనుమకొండ, జనగాం, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, కామారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, ఆసిఫాబాద్, పెద్దపల్లి, వరంగల్, అలాగే కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, ములుగు, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. బలమైన ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.